నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం చమురుపై ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని చెప్పేసి అందరికీ తెలిసిందే. చమురు ధరలు ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తాయి. దాదాపు 95% వరకు ఆదాయం కువైట్ ప్రభుత్వానికి చమురు ధరల నుంచే, చమురు నుంచే వస్తూ ఉందన్నమాట. డీజిల్ కానీ, పెట్రోల్ కానీ, కిరోసిన్ కానీ, గ్యాస్ కానీ రకరకాలుగా మనం చూసుకుంటే చమురు ద్వారా కువైట్ దేశానికి ఆదాయం వస్తూ ఉంది. దీంతో ఇటీవల కాలంలో ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యుద్ధంలో మనం చూసుకుంటే బాగా పెరిగిన చమురు ధరలు ఇప్పుడిప్పుడే తగ్గుతూ వస్తూ ఉన్నాయి. తాజాగా శుక్రవారం ట్రేడింగ్లో మనం చూసుకుంటే కువైట్ చమురు బ్యారెల్కు 1.36 డాలర్లు తగ్గి 70.61 డాలర్లకు చేరుకుందని చెప్పేసి కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ ప్రకటించిన ధరల ప్రకారం నిన్నటి ట్రేడింగ్లో బ్యారెల్కు 71.97 డాలర్లతో పోలిస్తే 1.36 డాలర్లు తగ్గి 70.61 డాలర్ల వద్ద చమురు బ్యారెల్ ధర స్థిరపడిందని చెప్పేసి ప్రపంచ మార్కెట్లలో బ్రెంట్ క్రూడ్ ఫ్యూచర్స్ బ్యారెల్కు 1.72 డాలర్లు పెరిగి 70.36 డాలర్లకు చేరుకోగా, West Texas Intermediate crude futures 1.88 డాలర్లు పెరిగి 68.45 డాలర్లకు చేరుకున్నాయని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే చమురు ధరలు రోజు రోజుకు తక్కువగా వస్తూ ఉండడంతో అయితే కువైట్ దేశానికి చమురు పైన ఆధారపడిన దేశం కాబట్టి ఆదాయం కూడా తక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.